నమస్తే అండి. సొంత ఇల్లు లేని నిరుపేదలకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి ఇల్లు కట్టుకునేందుకు 4 లక్షల రూపాయల వరకు కూడా మంజూరు చేయనుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా 2.5 లక్షలు కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా మరో 1,50,000 కలిపి 4 లక్షలుగా ఈ ఇల్లు లేనటువంటి నిరుపేదలకు అందించనున్నారు. ఈ మేరకు PMAY పథకంలో భాగంగా 2024-25కు సంబంధించి మార్గదర్శకాలను కేంద్రం జారీ చేసింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి తమ వాటా నిధులను కేటాయించాల్సిందేనని ఆదేశాలు జారీ చేసింది. అందుకు సంబంధించి మార్గదర్శకాలను ఎన్నికలకు ముందే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు పంపించింది. ఈ క్రమంలో PMAY పథకం కింద 2024-2025 మధ్యకాలంలో దేశవ్యాప్తంగా 3 కోట్ల ఇల్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో మొత్తం 23 పట్టణాభివృద్ధి సంస్థలు ఉన్నాయి. అయితే ఈ పథకానికి అర్హులయ్యేవారు ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు నగదుతో పాటు ఉపాధి హామీ పథకం కింద అదనంగా 30,000 నగదు కూడా అందనుంది అని ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందరికీ చెప్పింది.